దళారులు లేని వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మూడు వేల రూపాయల పెన్షన్ కానుకను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వాలలో దళారీ వ్యవస్థ ఉండేదని, ఆ పరిస్థితి ఇప్పుడు లేదని, అన్ని సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో చేరుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వికాస్ మర్మట్, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
డోరేసేనా? జరుగు మామ.
శ్రీమతి నూతన పెన్షన్లను గౌరవ పార్లమెంటు సభ్యుల గారి చేతుల మీదుగా.
సంక్షేమ పథకాల్లోనే పెద్దపీట వేయడం కాదు.
మరి ఇతర సెలవు రోజైనా కూడా సూర్యోదయంతోనే మీ ఇంటి తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెబుతూ. షేక్ కవలగిరి శ్రీనివాసులు, షేక్ జాఫర్ మొహిదీన్, శృంగవరపు ధర్మారావు. నెక్స్ట్ శృంగవరపు ధర్మారావు, షేక్ ముథార్ అహ్మద్, షేక్ బీబీ జాన్, కంటే వెంకట నర్సయ్య, మొహమ్మద్ సైదన్న, కైపు పద్మావతి. నెక్స్ట్ పద్మావతి, షేక్ షేక్ ఆయేషా, ఇగుటూరు శ్రీదేవి, ఇగుటూరు శ్రీదేవి, షేక్ కాజావలి, షేక్ గయాజ్, ఏటూరి సుబ్బమ్మ,
సార్.
ఏటూరి సుబ్బమ్మ, షేక్ షకీలా, షేక్ నదీమ్ అహ్మద్, చివరగా షేక్ హుస్సేన్. మిగిలిన వారందరికీ కూడా మీ మీ సచివాలయ పరిధిలో ఇవ్వబడతాయి. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర చేతుల మీదుగా వారికి మండల లెవెల్లో ఆడడానికి వెళ్తున్న.
కాబట్టి నేను యాక్టివ్ ఉన్నాను. సో అది కంటిన్యూస్గా మనకి పని చేస్తే మనం కూడా అంటే ఒక బాగా ఫీల్ అవుతాము. అండ్ సెక్రటరియట్ సిస్టమ్ ప్లస్ మాత్రమే ఎంపీ సార్ కాదు, అంటే మనకి all corporators everybody they will keep visiting. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి ఆ వార్డులో ఎలక్ట్ చేయడం జరిగింది. విజయ్ గారు ఉంటే, గౌరీ గారు ఉంటే ప్రజలు ఎలక్ట్ చేశారు. మీరు నా వార్డ్ గురించి అంటే కమిషనర్ గారికి చెప్పాలి, ఇది మన పని కావాలి. సో వాళ్ళు వస్తారు అంటే డిస్కస్ చేస్తారు ఏమేమి ఇబ్బంది ఉన్నాయి, అండ్ నేను వాళ్ళకి పరిష్కారం ఇస్తాను అంతే. So it is two way communication, two way transaction. So both parties active ఉంటే పని ఉంటుంది అంతే. సో ఇక్కడ బోత్ పార్టీస్ యాక్టివ్ ఉన్నారు కాబట్టి పని అవుతుంది. So it's a very very good thing. And ఈరోజు మాత్రమే పెన్షన్ గురించి కాదు, ఇంకా మిగతా స్కీమ్స్ గురించి కూడా ఆల్రెడీ మీకు చాలా డీటెయిల్గా చెప్పారు. అండ్ ఇంకా న్యూ థింగ్ అంటే ఏంటి, ఇప్పుడు ఇది చాలా యూనిక్. ప్రతి ఇంటికి వెళ్ళి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మెసేజ్ ఏదైతే అంటే ఇచ్చారు వీసీ మీద, అది రాసి లెటర్ ఇచ్చి చదవడానికి అంటే చాలా చాలా యూనిక్ స్టెప్ ఉంది ఇది. ఎందుకంటే అందరూ డైరెక్ట్లీ సచివాలయం అంటే ఏంటి, సచివాలయం అంటే government, you are touching the government. అంటే మిగతా ఇక్కడ కూడా వేరే ప్లేస్లో వేరే స్టేట్స్లో వెళ్తే గవర్నమెంట్ అంటే ఇక్కడ స్టార్ట్ అవుతుంది, తహసీల్ లెవెల్లో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గవర్నమెంట్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, మీ ఇంటికి పక్కన స్టార్ట్ అవుతుంది, మీ వాలంటీర్ ద్వారా, మీ సచివాలయం ద్వారా అక్కడ గవర్నమెంట్ స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్లీ మీరు గవర్నమెంట్కి టచ్ చేసుకోవచ్చు.
పూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం, ఎన్నికల ముందు ఎన్నికల్లో గెలిచేదానికి అభ్యర్థులు కానీ, నాయకులు కానీ, ముఖ్యమంత్రి అభ్యర్థులు కానీ అనేక వాగ్దానాలు చేస్తారు. కానీ వాటిల్లో ఎన్ని నెరవేరిని, ఎన్ని నెరవేరలేదు అనేది మనమందరం కూడా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు అనేక వాగ్దానాలు చేసి సగానికి సగం కూడా వాటిని అమలు చేయలేని పరిస్థితి. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు పాదయాత్రలో చేసిన ప్రతి వాగ్దానాన్ని తూచా తప్పకుండా తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ముఖ్యమంత్రి మన భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మనకు ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రెండు నెలల ముందు చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేలు చేశాడు. ఆయన ఒక నెల ఇచ్చి దిగిపోయాడు. తర్వాత ఎన్నికలలో చేసిన వాగ్దానం ప్రకారం ఆ రెండు వేల రూపాయలని నాలుగు సంవత్సరాల్లో మూడు వేలు చేస్తానని చెప్పి ప్రతి సంవత్సరం కూడా రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ దాన్ని ఈ రోజుకి మూడు వేల రూపాయలు చేయడం, కొత్తగా కూడా పెన్షన్దారులను ఎంపిక చేసి వాళ్ళ అందరికి కూడా ఈరోజు పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమం పంపిణీ చేశాం. ఇప్పుడు పట్టణంలో ఉండే వాళ్ళకి పంపిణీ చేయబోతూ ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ, ఒక్క పెన్షన్ కార్యక్రమమే కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు మహిళల అకౌంట్లలో వేయడం కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఏదైనా ప్రభుత్వ పథకం గతంలో వస్తే ఆ పథకం తీసుకునేదానికి మధ్యలో దళారుల లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండింది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. నేరుగా మీ ఖాతాల్లో, మీ అకౌంట్లలో డబ్బు చేరుతూ ఉన్నది. అదే పెన్షన్లు అవ్వాతాతలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ, ఇంకా ఇతర అనేక వర్గాలకి నేరుగా మన వాలంటరీ వ్యవస్థ వల్ల ఇంటికి చేరే పరిస్థితి ఉంది. ఈరోజు రేషన్ బియ్యం కానీ సరుకులు కానీ నేరుగా ఇంటి వద్దకే వచ్చి ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ప్రజలకు అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందించాలి. ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, శాంతిగా ఉండాలి అనేది మనం అందరం కూడా గమనించాలి. ఈరోజు ఎవరు కూడా ఎవరి దగ్గరికి పోవాల్సిన పరిస్థితి లేకుండా ఈరోజు వాలంటీర్లు మీ దగ్గరకు వచ్చి అన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. మీరు చెప్పినవన్నీ కూడా సచివాలయ వ్యవస్థ చూసుకుంటూ ఉంది. గతంలో ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి పోయి ఎవరెవరి ప్రాంతాల్లో అక్కడ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేయడం, ఆ సచివాలయాల్లో కూడా మన పిల్లలకే ఉద్యోగాలు సృష్టించి ఉద్యోగాలు ఇవ్వడం, వాలంటీర్లకి ఉద్యోగాలు ఇవ్వడం ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు. ఈరోజు అన్ని విధాలా కూడా మనకి మేలు చూకే మేలు చేకూర్చే ప్రభుత్వాన్ని మనం సమర్థించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు తూచా తప్పకుండా ఇస్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎక్కడా లోపం లేకుండా వీలైనంత వరకు ఈ నాలుగైదు నెలల్లో అనేక రోడ్లు వేశాం, అనేక డ్రైన్లు నిర్మించుకున్నాం. ఇంకా కూడా డబ్బులు కావాల్సినవి ఉన్నాయి మన దగ్గర. కానీ ఈ సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఎన్నికలు అయిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ గతంలో.
ఎలక్షన్స్ అవ్వడంగా అవిపోగానే వాటిని ఏ విధంగా విస్మరించారో మనం చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వయసులో చిన్నవాడైనా సరే ఇచ్చిన ప్రతి హామీని కూడా కరోనా లాంటి కష్టకాలంలో రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడినప్పటికీ కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం ఆగకుండా టంక్షంగా మన తలుపు తట్టి వాలంటీర్స్ ద్వారా మన గడప వద్దకే అందించిన ఏకైక ప్రభుత్వం అనుకుంటున్నాను. అదేవిధంగా నేను ఎప్పుడూ చెప్తూ ఉండేదాన్ని, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వీరాభిమాని. సో ప్రాంతీయ అంటే నేను రాయలసీమ వాసిగా రాజశేఖర రెడ్డి అభిమానం చెప్పట్లేదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలు ఏ విధంగా అందించారో, శత్రువైనా సరే మన గడప దగ్గరకు వచ్చి సహాయం అడిగితే